ఈయన బ్రహ్మానందరెడ్డి గారు, వినోద్ పేరూరి, ఈయన ఐర్లాండ్ నుంచి వచ్చారు, ఐర్లాండ్కి నుంచి వచ్చారు, అంటే జర్మనీ వైఎస్ఆర్సీపీ కోఆర్డినేటర్. వీళ్ళంతా కూడా మొత్తం ముప్పై మంది వచ్చారండి. టీముకి చాలా పేర్లు ఉన్నాయి. వైఎస్ఆర్సీపీ తరఫున కోఆర్డినేటర్స్ గా ఉండి రిప్రజెంట్ చేస్తారు. రావాలని వీళ్ళ యొక్క సొంత డబ్బులు ఖర్చు బస్సు ఒకటి తీసుకుని ఆ బస్సు మీద బస్సు యాత్ర చేస్తూ వీళ్ళు ఎంపీల్ని గెలిపించాలని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. ఈయన ఈ బస్సు యాత్రకి ఇన్ఛార్జ్ చెప్తారు.
నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఆ, పార్టీ ఆఫీస్ నుండి, నిన్న తాడేపల్లి ఆఫీస్ నుంచి మన ఎన్ఆర్ఐ వైఎస్ఆర్సీపీ బస్ యాత్ర ఫ్లాగ్ ఆఫ్ చేయడం జరిగిందండి. సో ప్రపంచవ్యాప్తంగా సుమారు నూట ముప్పై మంది ఎన్ఆర్ఐలు నిన్న రావడం జరిగింది తాడేపల్లి ఆఫీస్కి. సో మా టీం అంతా రాష్ట్ర వ్యాప్తంగా నెక్స్ట్ పది రోజులు హానరబుల్ సీఎం శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మా వంతు కృషి, మా టైనీ కాంట్రిబ్యూషన్ చేద్దామని మేమందరం వచ్చామండి. సో ఈ బస్సులు <clears throat> నాలుగు రూట్లు వేయడం జరిగింది. మొట్టమొదటిగా ఇది Godavari route, East Godavari and West Godavari. ఒక ఒకటేమో టెన్ డేస్ వైజాగ్లో ఉండడం జరుగుతుంది. ఒక బస్సు ఏమో విజయవాడ అండ్ గుంటూరు రీజన్, ఇంకొక బస్ ఏమో నెల్లూరు అండ్ రాయలసీమ రీజన్లో నెక్స్ట్ టెన్ డేస్ తిరగడం జరుగుతుందండి. సో మా ముఖ్య ఎజెండా ఏంటి అంటే, నేను ఇందాక చెప్తా ఉన్నట్టు మా tiny contribution to honourable C M and our leader Shri Y S Jaganmohan Reddy గారికి ఒక చిన్న కాంట్రిబ్యూషన్ మా వంతు సహాయంగా చేద్దామని వచ్చామండి. అండ్ జగన్స్ పాలసీస్ని, జగన్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ని ఎన్ ఉధృతంగా ప్రజల్లోకి ఎట్లా తీసుకుపోవాలి, సో మా నుంచి క్రెడెన్షియల్ ఓపెన్ చేసి మేము సోషల్ ప్రూఫింగ్ చేసి ఇక్కడున్న ఆల్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ని మా లెన్సెస్ ద్వారా, అంటే మా పాయింట్ ఆఫ్ వ్యూ ద్వారా <clears throat> అందరికీ తెలియజేద్దామనేది ముఖ్య ఎజెండా అండి. ఇంకా ముఖ్యంగా ఓవరాల్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఇప్పుడు డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. పోతాయి ఒకటి ఇట్లా ప్రెస్ మీట్స్ ఒకటి, ఫస్ట్ పేజ్ ఇట్లా ప్రెస్ మీట్స్ ఒకటి, నెక్స్ట్ ఇంటలెక్చువల్స్తో కాన్వర్జేషన్స్, తర్వాత డాక్టర్స్తో, లాయర్స్ అండ్ అడ్వకేట్స్తో. ఫస్ట్ పేజ్ చూపించండి, first page first page. So కొంతమంది స్టూడెంట్స్తో ఇట్లా సాధ్యమైనంత వరకు we will interact as much as possible అండి. సో మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే why A P needs Jagan, why A P needs Jagan అనే నినాదంతో with documented proofs, with data గత గత ఆల్మోస్ట్ సంవత్సరం బట్టి, ఇంకా ముఖ్యంగా గత మూడు నెలలు బట్టి మా ఎన్ఆర్ఐ టీం అంతా పూర్తి రీసెర్చ్ చేసి, ఏదో వచ్చి మాట్లాడడం కాకుండా పూర్తి రీసెర్చ్ చేసి విత్ డాక్యుమెంటెడ్ ప్రూఫ్స్తో ప్రజల్లోకి వెళ్ళబోతున్నాం. సో మా ముఖ్య ఎయిమ్ అండ్ ఎజెండా ఏంటంటే we want to see our honourable leader, our beloved Shri Y S Jaganmohan Reddy garu back in power with thumping majority again in twenty twenty four. ఒకటే ఎజెండా అండి. సో ఈ లోకల్ లీడర్స్తో we are also meeting Mister Bharat and also Mister Venu garu this evening and morning. మా డిఫరెంట్ డిఫరెంట్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి and door to door campaigns చేయబోతున్నాము. సోషల్ ప్రూఫింగ్స్ ఇంకా ముఖ్యంగా సెంటర్స్లో నుంచోవడం కానీ సాధ్యమైనంత వరకు ఎంత ఉధృతంగా why A P needs Jagan అనేది ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అనేది ముఖ్య ఉద్దేశం అండి.
అంటే కొంచెం మూమెంట్. జై జగన్.
బాబు తోసుకోకండి, తోసుకోకండి.
ఎన్ఆర్ఐస్ కి మద్దతుగా మా IT wing కూడా ఉన్నామండి.
లింక్ పెట్టి ఫోటో తీసి నాకు వాట్సాప్ పెట్టు.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. జై జగన్.
గుర్తుకే మన ఓటు.
వేయాలి.